ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన bappiprolu kathalu నుంచి అత్తరు జమీందారు అనే కథ. దాసరి గోవిందు చచ్చిపోయి పదకొండో రోజు. ఆ రోజే పెద్ద కర్మ. అల్లూరి పెదపులివర్రు, పేటేరు, లంకల నుంచి రావలసిన చుట్టాలంతా వచ్చారు. ఆ పొద్దున్నే వలుకుల్లో ఉన్న ఆయన గోరీకి సున్నం కొట్టి ఆడోళ్లంతా కొంచెంసేపు ఏడ్చి ఇంటికొచ్చి పైడమ్మ చెరువులో పట్టిన బొచ్చుల చేపల పులుసుతో అన్నాలు తినేసి బండతాత కొబ్బరి తోటలో సెటిల్ అయిపోయారు. ఈతాకు చేపల మీద కొంతమంది కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే నులక మంచాలు దొరికిన జనాలు ఓ కునుకు తీస్తున్నారా చల్లగాలికి. పిల్లకాయలంతా గోలగోలగా గోలీలాట, బచ్చాలాట ఆడుకుంటున్నారు. కొబ్బరి తోట మధ్యలో ఉన్న బావికి తూర్పు పక్కన కూర్చొని చెత్తోడు గ్యాంగ్ పేకాట ఆడుకుంటున్నారు. అక్కడంతా పచ్చటి ఆకులతో పందిరేసినట్టు చల్లగా ఉంది. పొద్దు పటమటికి వాలింది. గోవింద్ ఇంటి ముందు నుంచి మట్టి రోడ్డు దాకా పొలికట్టతో శుభ్రంగా ఈ ఊడ్చి నీళ్లు జల్లాడు వెంకటేశు దుమ్ము లేవకుండా. అక్కడున్న వేప చెట్టు కింద నిలబడి పంబజోళ్లు టుంకుటుం టుంకుటుం అంటూ వాయిస్తున్నాడు బక్కపలచగా ఉన్న నీలా వెంకటేశ్వర్లు. సాయంత్రం పూట చెప్పబోయే పల్నాటి వీరచరిత్ర కథకు రెండహో అన్న దండోరా లాంటి ఆ మోతలకు ఒక్కొక్కరిగా రాసాగారు. చాకలిపాలెం నుంచి, గౌండ్లపాలెం నుంచి, మాచర్ల చెరువు కట్ట మీదున్న ఎరుకల గుడిసెల నుంచి, పైడమ్మ చెరువు కట్ట మీద నుంచి అట్టా ఒక్కొక్కరే వచ్చి వాళ్లకు నచ్చిన చోట గోతాము, ఈతాకుల చాపో, ఎండుగడ్డో ఏదో ఒకటి పరుచుకొని కూర్చుంటున్నారు. కథలో ఊదడానికి బావాజీపాలెం సుబ్బయ్య తోలు తిత్తి సరిచేసుకుంటున్నాడు. కథ వినడానికి బండికోళ్ల నరసమ్మ ఇంటి ముందు గోడ కానుకున్న మట్టి అరుగు మీద చేరారు కుర్రకారు. బీడీలు, సిగరెట్లు కాల్చుకుంటూ సినిమా కబుర్లు, రాజకీయాలు చెప్పుకుంటున్నారు. పెద్ద కర్మకు అద్దేపల్లిలో ఉండే కనపర్తి వెంకటేశ్వర్లు చెప్పే పల్నాటి వీరచరిత్ర వినడానికి కనగాల, పెద్దారం, జిల్లేపల్లి, తోటపల్లి, ధూళిపూడి, శివంగులపాలెం నుంచి కూడా జనం వచ్చేవాళ్ళు. ఆయన చెప్పే నలగ నలగామరాజు, పల్నాటి వీరచరిత్ర, బ్రహ్మనాయుడు, కారంపూడి యుద్ధం, రాచగువ్వ, మాలకన్నమదాసు, బాలచంద్రుడు కథలంటే చెవి కోసుకునేవారు జనం.
కథ పొద్దు పడమటికి వాలాక మొదలెట్టి దీపాలు పెట్టేదాకా చెప్పి మిగిలిన కథ తిరిగి రాత్రి భోజనాలైన తర్వాత తెల్లవార్లు చెప్పేవాడు. ఊళ్ళో ఎవరన్నా మనిషి చచ్చిపోతే కర్మలకు కథలంటే తూములూరి కోలాటం బసవయ్య చెప్పే బుర్ర కథన్నా, లేకపోతే అద్దేపల్లిలో ఉండే కనపర్తి వెంకటేశ్వర్లు పల్నాటి వీరచరిత్ర కథన్నా ఉండి తీరాల్సిందే. కర్మకు భోజనాల్లో పొట్టేలు మాంసమా కోడి మాంసమా ఏం పెడుతున్నారని అడిగేవాళ్ళు కాదు, కథకి ఎవరొస్తున్నారు అని అడిగేవాళ్ళు జనం. కనపర్తి వెంకటేశ్వర్లకు ఒడ్డు పొడుగు దిట్టంగా ఉండి బానపొట్ట ఉండేది. పైనున్న లాల్చీ తీసేసి ఎర్రటి పట్టుపంచె కట్టుకొని రూపాయి కాసంత కుంకుమ బొట్టు పెట్టుకొని బుర్రమీసాలు మెలేస్తూ కుడి చేత్తో కత్తి ఎడం చేత్తో డాలు పట్టుకొని బొర్ర ఊపుకుంటూ పల్నాటి యుద్ధం ఘట్టం చెబుతుంటే చిన్నపిల్లలు దడుసుకునేవాళ్ళు. కథ వింటున్న కొంతమందికి పూనకాలు వచ్చేవి. వాళ్ళకి ఆయన చేతిలోని కత్తిని మూడుసార్లు ఛాతీ మీద తాకిస్తే పూనకం దిగిపోయేది. కథ మధ్యలో ఎవరన్నా ఆవులిస్తుంటేనో మాటలు వినిపిస్తేనో కత్తి తీసి తోలుతిత్తి ఊదే బావాజీపాలెం సుబ్బయ్య కడుపులో కసక్కన గుచ్చి తిప్పేవాడు. అది నిజంగా పొట్టలో దిగినట్టు ఏడుస్తూ జనం చుట్టూ పరిగెత్తి మళ్ళీ తిరిగొచ్చి తిత్తి ఊదేవాడు సుబ్బయ్య. అది చూసిన జనమంతా విరగబడి నవ్వేవాళ్ళు. తోటపల్లి నుంచి కర్ర టకటకలాడిస్తూ వచ్చాడు గోవతోటి గురువయ్య తాత పల్నాటి వీరచరిత్ర కథ వినడానికి. ఆయన్ని చూడగానే చుట్టూ చేరారు కుర్రాళ్లంతా. ఆయన మాటలు బహుచమత్కారంగా ఉండి చెప్పే సంగతులకి పగలబడి నవ్వేవాళ్లు కుర్రాళ్ళు. పక్కకు జరిగి అరుగు మధ్యలో ఆయనకి చోటిచ్చారు. పున్నయ్య ఒక పొగాకు కాడ అందించాడు, లంక పొగాకు మావా అంటూ. దాన్ని వాసన చూసి పాయలుగా చేసి మధ్య ఈనె తీసి పొగాకు పొగాకును చూపుడు వేలంతా ముక్కలు ముక్కలుగా తుంచి పాయలు చుట్టి నోట్లో పెట్టుకుని చివర కొరికి తుపుక్కున ఊశాడు గురువై తాత. అగ్గి కోసం అటూ ఇటూ చూస్తుంటే బడాయి బసవయ్య అగ్గిపుల్ల గీసి అంటించాడు. చుట్ట ముట్టుకునేదాకా గాలిలోనికి లాగి గుప్పు గుప్పున పొగ వదులుతూ, చేబ్రోలు పొగాకు కన్నా లంక పొగాకే ఘాటెక్కువరా అబ్బాయి అన్నాడు. బడాయి బసవయ్య రాగానే అక్కడంతా అత్తరు వాసన గుప్పుమంది. ఆ వాసనకి అతని వైపు తిరిగిన గురువయ్య తాత, యాడిదిరా మనవడా, కంపు అదిరిపోతా ఉంది అన్నాడు. సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ కుడిచేతి చివరి రెండు వేళ్ల మధ్యనున్న సిగరెట్టు రెండు దమ్ముల్లాగి గాల్లో రింగు రింగులుగా పొగ వదిలి, మా మామ మిలిటరీ నుంచి తెచ్చాడు తాత ఈ అత్తరు అన్నాడు.
ఇట్టా అత్తర్లు కొట్టుకుంటా తిరిగితే అత్తరు జమీందారులా అయిపు లేకుండా పోతావు రోయ్. ఆయనకు మళ్ళీ ఉట్లు అమ్ముకుని బతకాల్సిందే రోయ్ మనోడా అన్నాడు చుట్ట నుసిరాలుస్తూ గురవయ్య తాత. తాతా తాత అంతా అత్తరు జమీందారు అత్తరు జమీందారు అంటారు గాని ఆయన సంగతి అడిగితే ఎవ్వరూ చెప్పరు, మాకేం తెలియదంటారు. ఆయన సంగతి నీకు తెలిస్తే చెప్పు తాత, ఆయన అయిపు లేకుండా ఎందుకు పోయాడో అంటూ కుర్రాళ్లంతా అత్తరు జమీందారు కథ చెప్పమని తాతని బలవంతం చేయసాగారు. ఎదురుగా బంగారం లాంటి పల్నాటి కథ చెప్పబోతుంటే మధ్యలో ఇదెందుకురా పిట్టకథలాగా, మళ్ళీ ఎప్పుడన్నా తీరుకున్నప్పుడు చెప్తాలే అన్నాడు గురవయ్య తాత చుట్ట చివరి దమ్ములాగి నిప్పు ఆర్పి దూరంగా పడేసి. ఆయన చివరికంటా చుట్ట ఎప్పుడూ కాల్చడు. అప్పుడే అంజయ్య గారి తాళ్ల తోటలో సాయంత్రం పూట తీపి కళ్ళు కుండలు దింపి కుండలు మార్చి రెండు దుత్తల్ని ఇంటికి తీసుకెళ్తున్నాడు గౌండ్ల పోతరాజు. అతన్ని చూసిన తాతకి నోట్లో నీళ్లూరాయి. గౌండ్ల పోతరాజు చెవుల్లో టుంకు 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 అంటూ డిక్కీల మోత వినిపిస్తుంది. పల్నాటి కథ విందామా వద్దా అన్నట్లు మెల్లగా నడుస్తూ నేరుగా గురువై తాత కూర్చున్న అరుగు దగ్గరకొచ్చాడు. మామా బావుండావా అంటూ గురువై తాతను పలకరించి ఒక బందర్ గ్లాస్ కళ్ళు చేతికి అందించాడు. తాగిన తర్వాత మీసాలు కట్టి కంటిన కళ్ళు చుక్కలు వేలుతో తుడుచుకుంటూ, దేవరతాటి కల్లా మా బాగుందిరా అయ్యా అన్నాడు గురవయ్య తాత. పల్నాటి కథ మొదలెట్టానికి ఇంకో గంట పట్టుద్ది, ఈలోపు అత్తరు జమీందారు కథ చెప్పు తాత అంటూ ఇంకొక గ్లాస్ అందించారు కుర్రాళ్ళు. వద్దనలే తాత, సగం కుండా ఖాళీ చేశాడు. నా చిన్నప్పుడు జరిగిందిరా అది. ఆ నక్కేరు చెట్టు కింద ఆడుకుంటున్నారే బుడ్డోళ్ళు, ఆళ్లల్లో కొంచెం ఎత్తుగా ఉన్న బుడ్డోడంత ఉండా నేను అని చెప్పడం మొదలెట్టాడు తాత. డిక్కీల మోత వినపడుతూనే ఉంది. మెల్లమెల్లగా జనం వస్తున్నారు. ఈ చుట్టుపక్కల పదహారు ఊర్లకి ఆయనే జమీందారు. కనుచూపు మేరలో కనిపించేదంతా ఆయన పొలమే. పాలెం పొలం మీదున్న మామిడి తోటలు, అరటి తోటలు, నిమ్మ తోటలు, నారింజ, సపోటా, బత్తాయి తోటలు, గంగానమ్మ చెరువు అన్నీ ఆయనవే. ఆ పొలాల్లో వరి నాట్లు వేయడానికి, కోతలు కోయడానికి, కుప్పలు నూర్చడానికి మనుషుల్ని పిలవడం ఉండేది కాదు. అటు గంగానమ్మ చెరువు కట్ట మీద నుంచుని ఒక జీతగాడు, పాలెం పొలం దిబ్బ మీద ఒకడు, పెద్దారం ఊరు చెరువు కట్ట మీద ఒకడు నుంచుని తెల్ల జెండాలు ఊపేవాళ్ళు. అంటే జమీందారు గారి పొలంలో పనులు మొదలయ్యాయన్నమాట. ఇహ ఎక్కడికో ఎక్కడోళ్ళక్కడ పొలంలో వంగి పనిచేసేవాళ్ళు. ఓ నెల నెలన్నరో నాట్లు పడితే నెల రోజుల పాటు వరి కోతలుండేవి. పనికి ఎంతమంది వచ్చింది పోయింది లెక్కా డొక్కా ఉండేది కాదు. అందరికీ కూలి డబ్బులు గింజలు ముట్టేవి. పనులు ఎప్పుడెప్పుడైనా జమీందారు గారు నల్లగుర్రం ఎక్కి పాలెం పొలం మీదకో గంగానమ్మ చెరువు మీదకో వచ్చేవాడు. జమీందారు గారు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూసేటోళ్ళు కూలిజనం. ఆజానుబాహు విగ్రహం, దోర నిమ్మపండు రంగు, ఆయన గుర్రం తక్కువ, నల్లగా నిగనిగలాడుతూ అందంలో ఆయనకి పోటీ పడేది. దానిమీద ఈగ వాలితే జారిపోయేది. ఆయన్ని సినిమాల్లో హీరోగా రమ్మని చెన్నపట్నం నుంచి కబురొచ్చిందని జనం చెప్పుకునేవాళ్ళు. అది ఎంతవరకు నిజమో తెలియదు గాని ఇప్పుడున్న సినిమా హీరోలందరికంటే అందగాడాయన. అంత అందగాడైనా అమ్మాయిల పిచ్చి ఉండేది కాదు. శ్రీరామచంద్రుడు. కుర్రాళ్లంతా ఆసక్తిగా ఆలకిస్తున్నారు. పున్నయ్య పొగాకు చుట్ట చుట్టి గురువై తాత చేతికిచ్చాడు. అగ్గిపుల్ల వెలిగీయడానికి బడాయి బసవయ్య లేడు. దూరంగా గాడిపొయ్యిలోంచి నిప్పుకణిక పిడక మీద వేసుకుని తీసుకొచ్చాడు సుబ్బారావు. పొయ్యి మించి రాత్రికి భోజనాల్లో వేయడానికి వండుతున్న ఏటమాంసం మసాలాల వాసన అదరగొడుతోంది. రాత్రికి ఇంకో రెండు మూడు కళ్ళుతిత్తులకి పని తగిలేలా ఉంది. వరి నాట్లు కలుపులు అయిపోయిన తర్వాత దసరా పండగలప్పుడు జనమంతా ఏ పని పాట లేక ఖాళీగా ఉండేవాళ్ళు. దసరా పండక్కి జమీందారు గారి మేడ దగ్గర జరిగే నవరాత్రుళ్ళు బ్రహ్మాండంగా చేయించేవాడు. ఒకరోజు హరికథ ఉంటే ఇంకో రోజు బుర్రకథ, ఇంకో రోజు బ్రహ్మంగారి నాటకం, అట్టా రోజు ఏదో ఒక కాలక్షేపం ఉండాల్సిందే. కొత్త పాత సందు కదా, జనానికి పని పాట లేక చుట్టుపక్కల ఊళ్ళ జనమంతా అక్కడే చేరేవాళ్ళు. పండక్కి జరిగిన నాళ్ళు భోజనాలు కూడా పెట్టేవాళ్ళు. భోజనాలంటే అట్టాంటి ఇట్టాంటి భోజనాలా? మన ఊళ్ళో పోయినేడాది నూనె బసవయ్య కూతురి పెళ్లిలో పెట్టాడే లడ్డూలు, బూరెలు, గారెలు, పూర్ణాలు, అరిసెలు, పరవాన్నం, పాయసం, అట్టా తిన్నోడికి తిన్నంత. నాటకాలు, బుర్రకథలు ఎట్టా ఉన్నా తిండి కోసం చాలామంది జనం వచ్చేవాళ్ళు. ధర్మప్రభువు ఆ జమీందారు వచ్చిన వాళ్ళకి లేదనకుండా పెట్టేవాడు. ఆ గాడిపోయి పండక్కి వారం రోజుల ముందు రాజేసింది. పండగైన వారం దాకా మండుతూనే ఉండేది. చివరి దమ్ములాగి చుట్టపారేశాడు తాత.
గురవయ్య తాత చుట్టూ ఇంకో పది మంది కుర్రాళ్ళు చేరారు. గౌండ్ల పోతరాజు తెచ్చిన రెండు దుత్తుల కళ్ళు అయిపోయింది. దూరంగా డిక్కీలు మోగుతూనే ఉన్నాయి. ఎంకయ్య ఇంటి ముందున్న కొబ్బరి చెట్టు మీద ఉన్న కాకి అప్పటిదాకా గోలగోలగా అరిచింది. తాత కథ వినడానికన్నట్టు ఆగిపోయింది. ఒక ఏడాది దసరా పండక్కి భోగం మేళం రాజమందిరం నుంచి దిగింది. మన చుట్టుపక్కల ఊళ్ళ జనం భోగం మేళం చూడటం అదే మొదటిసారి. ఆ సంగతి ఎట్టా తెలిసిందో అటు చెరుకుపల్లి నుంచి ఇటు రేపల్లె దాకా జనం రావణదాడిలాగా వచ్చారనుకో. రెండు రోజుల కోసమని వచ్చిన భోగం మేళం ఆ జనాన్ని చూసి వారం దాకా ఆడిపాడారు. అప్పుడప్పుడే నాకు మీసకట్టు మొలుతుందిరా అన్నాడు గురవయ్య తాత చుట్ట పక్కన పెట్టి మీసాలు మెలితిప్పుకుంటూ. నువ్వు కూడా భోగం మేళం చూడ్డానికి వెళ్ళావన్నమాట, తాత రసికిడోరోయ్ అన్నాడు పక్కనే కూర్చున్న రమేష్. కుర్రాళ్లంతా గొల్లును నవ్వారు. ఆళ్ల అందం చెప్పాలంటే మాటలు చాలవురా. ఆళ్లంతా ఆడి పాడుతా ఉంటే ముసలోళ్ళు కూడా లేచి గంతులేశార్రా, నాదో లెక్క. అదంతా జమీందారు గారి అద్దాల మేడ ముందే జరిగేది. జమీందారు ఆయన సావాసగాళ్ళు ఆ భోగం పిల్లల ఎదురుగ్గా దూదిపరుపుల మీద కూర్చుని చూస్తా ఉంటే అద్దాల మేడలోంచి జమీందారు గారి ఆడంగులు చూసేవాళ్ళు. అద్దాల్లోంచి చూస్తుంటే బయటుండేవాళ్ళు కనపడతారంట గాని లోన గదుల్లో ఉండేవాళ్ళు బయటోళ్లకు కనపడరు. ఆ అద్దాలు లండన్ నుంచి తెచ్చారంట జమీందారు గారు. ఇక పాడుతూ ఆడుతున్న భోగం పిల్లలంతా ఆకాశం నుంచి ఊడిపడ్డ దేవతల్లా ఉండేవాళ్ళు. ఆళ్ల అందం చూడ్డానికి రెండు కళ్ళు చాలేవి కావు. వాళ్లల్లో ఉన్న కుర్రపిల్ల రంగసాని ఆళ్ళందరికంటే అందగత్తె. ఆ పిల్ల గంటకో కోక మార్చేది. ఉఫ్ అని ఊదితే ఎగిరిపోయే చీరలు కట్టేది. రంగు బంగారం, పల్చగా వాలగరెబ్బలా ఉండేది. ఒక్క చూపు చూసి ఒక్క నవ్వు నవ్విందంటే చాలు, లండన్ దొరైనా ఆ పిల్ల కాళ్ల ముందు పడిపోవాల్సిందే. చుట్ట ఆరిపోతే పారేశాడు తాత. ఇంకో ఐద ఐదారుగురు కుర్రోళ్లతో పాటు ముసలోళ్ళు కూడా చేరారక్కడ. దూరంగా డిక్కీల మోత వినిపిస్తూనే ఉంది. అక్కడ జనం బాగానే జమయ్యారు. ఆ రంగసాని ఆడినంతసేపు అక్కడ అత్తరు వాసన గుమగుమలాడిపోయేది. అది పిఠాపురం రాజా వాడే నూర్జహాన్ అత్తరంట. అది ఎక్కడా దొరకదంట. అట్టాంటి అత్తరు ఎవరూ తేలేరని, మీ పల్లెటూరోళ్లకేం తెలుసు అత్తరు వాసన అంటూ అత్తరు సాయిబో రారా అంటూ పాట పాడింది. ఆ పాట విని జమీందారు గారికి కోపం వచ్చింది. వెంటనే కనగాల్లో అత్తరమ్మే సత్తార్ సాయిబుకి కబురెట్టాడు. ఆ సాయిబు నైజాం నుంచి అత్తరు తెచ్చుకుని అమ్ముకునేవాడు. మూడో రోజున సత్తార్ సాయిబు తెచ్చిన అత్తరు రాసుకుని భోగం మేళం ఎదురుగా పరుపుల మీద కూర్చున్నాడు జమీందారు.
అది రంగసాని అత్తరు కంటే కూడా చాలా బాగుంది. ఆ భోగం పిల్లకి అత్తర్లంటే మహా పిచ్చంట. ఆడ్డం అయిపోయినాక అట్టాంటి అత్తరు బుడ్డ ఒకటి ఇప్పించండి అని జమీందారు గారిని అడిగిందంట. ఆయన నవ్వుకొని, వారం రోజులుంటే అత్తరు బుడ్డేంటి, పాలరాతితో తొట్టి తొలిపించి అత్తరులో స్నానం చేపిస్తా అన్నాడంట. దేవీ నవరాత్రులు అయిపోయినాయి. ఆడ్డానికి వచ్చినోళ్ళంతా వెళ్ళిపోయినా ఆ భోగం రంగసాని జమీందారు ఇంటే దిగడింది. ఆమె కోసం పాలరాతితో స్నానాల తొట్టి తొలిపించాడు. ఆ తరువాత జమీందారు గారికి ఆ భోగం పిల్లే లోకం. ఎప్పుడు తొట్టి నిండా అత్తరు నింపుకొని ఇద్దరూ తానాలు చేస్తా ఉండేవాళ్ళంట. వాళ్ళు కట్టి ఇడిసిన బట్టలు గంగానమ్మ చెరువులో ఉతికితే ఆ చుట్టుపక్కలంతా గుమగుమలాడిపోయేది. జమీందారు గారి భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. మధ్య మధ్యలో ఆ పిల్లలతో కలిసి ఆ పిల్లతో కలిసి రాజమందిరం వెళ్ళేవాడు. ఆడో నెల రెండు నెలలో ఉండి డబ్బు అవసరమైనప్పుడు వచ్చేవాడు. డబ్బు తీసుకుని చెన్నపట్నమో బొంబాయో వెళ్ళేవాళ్ళు జమీందారు రంగసాని. గుమస్తాలదే ఇష్టారాజ్యం అయింది. పొలాల మీద తోటల మీద వచ్చే ఐవేజు తగ్గిపోయిందని చెప్పేటోళ్ళు గుమస్తాలు. వాళ్ల చేతివాటం ఎక్కువైంది. డబ్బుల కోసమే ఇంటికి వచ్చేవాడు జమీందారు గారు. గుమస్తాలు ఎక్కడ దస్కత్ పెట్టమంటే అక్కడ పెట్టి రొక్కం తీసుకెళ్లేవాడు. అట్టా రెండు మూడేళ్లు గడిచిపోయింది. తాత గోవిందు ఇటువైపు చూశాడు. పల్నాటి వీరచరిత్ర కథ వినడానికి గోవిందు ఇంటి ముందు జనం బాగానే జమయ్యారు. అప్పుడే మనిషికి ఇంతే పొలం ఉండాలని సర్కార్ రూల్ వచ్చిందంట. జమీందారు గారికి పొలం ఎక్కువగా ఉందని కొంత పొలాన్ని సర్కారోళ్ళు లాగేసుకున్నారు. తెలివిగల్లోళ్ళంతా కుక్కల పేరున, పిల్లుల పేరున, బంధువుల పేరున రాసుకున్నారు. గంగానమ్మ చెరువు కింద ఉన్న పాలెం పొలమంతా గుడిమాన్యం అని గుళ్ల మీద ఆఫీసర్లు లాగేసుకున్నారంట. డబ్బు కోసం ఇంటికొచ్చిన జమీందారు అప్పులోళ్ల ఎదురుపడ్డారు. పొలాలు సరిగ్గా పండక అప్పులు చేయాల్సి వచ్చిందని గుమస్తాలు బొంకారు. అప్పు తీర్చకపోతే పొలం జప్తు చేస్తామంటే పరువు పోతుందని ఉన్న పొలమంతా అమ్మి అప్పులు తీర్చాడు జమీందారు గారు. చుట్ట నుసిరాల్చి దమ్ములాగాడు గురవయ్య తాత. కుర్రాళ్లంతా నిశ్శబ్దంగా కూర్చున్నారు. టుంకుటుం టుంకుటుం అని డిక్కీలు మోగుతూనే ఉన్నాయి. ఇంకా అక్కడ పల్నాటి కథ మొదలు కాలేదు. జనం కథ చెప్పే కనపర్తి వెంకటేశ్వర్లు కోసం ఎదురుచూస్తున్నారు.
రంగసాని చీరలు అత్తరు కోసం తెచ్చిన అప్పు తీర్చడానికి జమీందారు భార్య పసుపు కుంకాల కింద తెచ్చిన పొలం అద్దాల మేడ అమ్మాల్సి వచ్చింది. పాలెంలో ఉన్న పొలం అమ్ముదామంటే దాన్ని రంగసాని ఎప్పుడో రాయించుకుందంట. భోగం దాని పొలం అంటారే, అదే అది. గుర్రాన్ని సత్తర్ సాయిబు తోలుకుపోయి అత్తరు బాకీ కింద జమేసుకుని భట్టిప్రోలు జట్కా మస్తాన్కి అమ్ముకున్నాడు. అది చాలా కాలం కనగాల భట్టిప్రోలు మధ్యన బండిలాగింది. లండన్ అద్దాలు, ఇంట్లో బర్మాటేకు మంచాలు, కుర్చీలు, బల్లలు, ఉయ్యాల, కిటికీలు కనగాలలో పాత ఇల్లు కొని అమ్ముకునే జబ్బర్ సాయిబు తీసుకుని వాటిని గుంటూరులో అమ్ముకున్నాడు. అప్పుడు జమీందారు రంగసాని అత్తరులో మునిగి తానాలాడిన పాలరాతి తొట్టి కూడా తీసుకెళ్దామని బండి మీదకి ఎత్తుతుంటే జారి కింద పడి పగిలిపోయిందంట. అది ముక్కలై ఇప్పటికీ ఆడే పడుంది. తాత సర్దుకుని కూర్చున్నాడు. నిజంగానా తాత? ఆత్రంగా అడిగాడు పక్కనే కూర్చున్న సుబ్బారావు. అవునరా, ఎవరన్నా కొత్తోళ్ళు ఆ ఊరొత్తే ఆ పెంకులు కట్టిన అత్తరు వాసన చూసి పోతుంటారు ఇప్పటికీ చెప్పాడు పక్కనే కూర్చొని కథ వింటున్న సలగాల దుర్గయ్య. జమీందారు గారు ఇంట్లో నుంచి బయటకు రావడం మానేశాడు. ఆయన దగ్గరికి ఎవ్వరూ రావటం లేదు. అంతకుముందు జమీందారు గారిచ్చే విందుల కోసం, అత్తరు పొగాకు కోసం పెద్ద పెద్ద ఆఫీసర్లు, తహసీల్దార్లు వచ్చేవాళ్ళు. ఎవ్వరూ అటువైపు కన్నెత్తి చూడడం లేదు. అన్నీ పోగా చివరికి జమీందారు గారికి ఆయన గొడ్ల చావిడి మిగిలింది. చివరి రోజుల్లో దాంట్లోనే ఉండేవాడాయన. చాలామంది డబ్బులిస్తామన్నా తీసుకునేవాడు కాదు. జనపనారతో, తాటినారతో పలుపుతాళ్లు, సికిమార్లు, ఉట్లు అందంగా పేనేవాడంట. వాటిని కనగాల, భట్టిప్రోలు, గూడవల్లిలో ఆయన జీతగాడు అమ్ముకొచ్చేవాడు. జమీందారు గారి భార్య జబ్బుపడి పుట్టింట్లోనే పోయింది. ఆవిడ పోయిన రెండేళ్లకి చలి జ్వరం వచ్చి గొడ్ల చావిట్లోనే జమీందారు గారు చచ్చిపోయాడు. చేతిలో చుట్ట ఎప్పుడో ఆరిపోయింది. దాన్ని దూరంగా పారేశాడు గురవయ్య తాత. కుర్రాళ్లంతా కదలకుండా అట్టాగే కూర్చున్నారు. పల్నాటి వీరచరిత్ర చెప్పటానికి వచ్చిన కనపర్తి వెంకటేశ్వర్లు కూడా గురవయ్య తాత పక్కనే కూర్చున్నాడు, ఆయన చెప్పే కథ వింటూ. నీ కథ కోసం చుట్టుపక్కల ఊర్ల నుంచి జనం వచ్చి అక్కడ కూసుంటే నువ్వు తాత చెప్పే కథ వింటా ఇక్కడ కూసున్నావా? భలే మడిసివే, నీకోసం ఊరంతా తిరుగుతున్నా, పద పద అంటూ తొందర చేశాడు కథలో తోలుతిత్తి ఊదే బావాజీపాలెం సుబ్బయ్య. హడావిడిగా లేచి వెళ్ళిపోయాడు కనపర్తి వెంకటేశ్వర్లు పల్నాటి కథ చెప్పడానికి. కొంతసేపటికి తేరుకున్న రమేష్, ఇంతకీ ఆ జమీందారు గారి పేరేంటి తాత అని అడిగాడు. ఏమోరా, నాకు మాత్రం ఏం తెలుసు, అందరూ ఆయన చచ్చిపోయేదాకా అత్తరు జమీందారు గారనే పిలిచేవాళ్ళు చెప్పాడు తాత.
తోకల గోవింద్ ఇంటి ముందు పల్నాటి వీరచరిత్ర కథ మొదలైంది. రాత్రంతా డిక్కీలు మోగుతూనే ఉన్నాయి. ఆ తరువాత కనపర్తి వెంకటేశ్వర్లు చెప్పే పల్నాటి వీరగాథల్లో నాగమనాయుడు, మాలకన్నమదాసు, మగువ మాంచాల, నాగులేటి యుద్ధం, పల్నాటి బాలుడు, బ్రహ్మనాయుడు, నలగామరాజు యుద్ధం, అలరాజు, కారంపూడి యుద్ధం, నాయకురాలు నాగమ్మ, రాచగువ్వ కథలతో పాటు అత్తరు జమీందారు కథ కూడా చేర్చాడు. చాలా చోట్ల అత్తరు జమీందారు కథనే అడిగి మరీ చెప్పించుకునేవారు జనం.